Welcome back to M M Z Abaca ఛానల్కి. సో రేపు ఎగ్జామ్ రాస్తున్నారు కాబట్టి ఇవి ఇప్పుడు నేర్చుకోవడానికి కాదు, దీని గురించి కొంచెం తెలుసుకుంటే రేపు ఒకవేళ వస్తే, మొన్న ట్వంటీ టూలో వచ్చినాయి చాలా ఉన్నాయి. ఇందులో ఇలా సింపుల్గా ఉభయ కొంచెం తెలుగు grammar పార్ట్ చూద్దాం. ఓకే, ఇగో ఇదిగోండి ఉభయ అక్షరాలు మొన్న ట్వంటీ ట్వంటీలో వచ్చిందండి. ఉభయ అక్షరాలు మూడు, సున్నా, అరసున్నా, విసర్గ. చెప్తాం కదా, ఉభయాక్షరం అనగా అనగా అచ్చులతో కానీ హల్లులతో కానీ కలిసిపోయే స్వభావం కలుగుతుంది. స్వత స్వతంత్ర ఉచ్చారణ లేని అక్షరాలకి ఉభయాక్షరాలు అంటారు. సో ఇది వచ్చింది కాబట్టి ఇందులోకి వెళ్ళి ఏదైనా వచ్చే అవకాశం ఉంది. ఓకే, వీటిని వ్యాకరణవేత్తలు రంగస్థలంపై నటించే నటీ నటుమ నటీమణుల లాంటివి అని అభివర్ణించారు. నటీమణులట వీళ్ళు అని అభి అభివర్ణించారు. సంస్కృతం నుండి వచ్చి చేరిన ఉభయాక్షరం ఇవి ఇవి ఈ రెండు సంస్కృతం నుంచి వచ్చింది. సున్నా, అరసన్న, విసర్గ. ఇది ఈడికెళ్ళి వచ్చింది అన్నట, సంస్కృతం నుంచి వచ్చింది ఇవి రెండు, గుర్తుపెట్టుకోండి. పూర్ణ బిందువు, దీనికి మనము పూర్ణ బిందువు అంటాం. ఓకే, ఇది పూర్ణ బిందువు. భాష సహజంగా ఇక ఇవి అనుస్వారము, నిండుకడి అనే రెండు పేర్లు కలవు. బిందువులు రెండు రకాలు, సిద్ధ బిందువు ఒకటి, సాధ్య బిందువు ఒకటి. ఇక ఇక చూడండి అంతే, సిద్ధ బిందువు, సాధ్య బిందువు అని ఉంది. నోటు అంతే. ఇక సింపుల్గా అదైతే గుర్తుపెట్టుకోరు. ఓకే, ఈ రెండు. సిద్ధఖండ బిందువు అంటే సిద్ధఖండ బిందువు అనగా సహజంగా భాషలో వచ్చేది, సహజంగా భాషలో వచ్చేది. ఇగో అరటి కౌజు. సాధ్యఖండ బిందువు అంటే వ్యాకరణ కారణం కార్యం జరిగి వచ్చే ఖండ బిందువునే సాధ్యఖండ బిందువు అంటారు. ఓకే, ఇదిగోండి పువ్వు చెనుగులు, లెంగొమ్మ, పూదేనే, పూదేనే. ఓకే, ఇలా వస్తుంది. ఇట్లా గుర్తుపెట్టుకోండి సింపుల్గా. ఓకే, ఇంపార్టెంట్ ఇవి. తర్వాత ఇదిగోండి విసర్గ. విసర్గ అనగా విశేషముగా సంసర్గము చెందునది, అనగా విడగొట్టబడిన బడనిది, విడగొట్టబడనిది. ఓకే అని అర్థం విసర్గ అంటే. ఓకే, విసర్గను పలికేటప్పుడు కంఠంలో నుండి పలుకుతాము, అందువలన దీన్ని కంఠ్యము అవుతుంది, కంఠ్యము అవుతుంది అంతే. తర్వాత ఇదిగోండి ద్విత్వ సంయుక్త సంశ్లేషం. ఇగో ఇది కూడా ట్వంటీ టూలో వచ్చింది చూడండి, టెట్ ట్వంటీ టూలో వచ్చింది. ఒక్కసారి రేపు చూస్తున్నారు కాబట్టి, రేపు ఎగ్జామ్ రాయడానికి వెళ్తున్నారు కాబట్టి ఒక్కసారి ఇవి చూడండి. ద్విత్వాక్షరము అంటే వచ్చిన వాళ్ళకి ఈజీయే, రాని వాళ్ళ కోసం అంటున్నా. ద్విత్వాక్షరం ఏ హల్లుకు అదే హల్లు ఒత్తు చేరినట్లయితే దాన్ని ద్విత్వాక్షరము అంటారు. ఇట్లా కూడా ఇవ్వచ్చు, తేరి కూడా ఇస్తున్నాడు కదా. కాకు కావత్తు, తాకు తావత్తు, చాకు చావత్తు. ఓకే, దేనికి దానికి. ఇది ఏకస్థాన జనితాలైన రెండు హల్లులను ఒకే స్వరంలో కలిసి ఏర్పడే అక్షరం ద్విత్వాక్షరం. ఇది కూడా ఇవ్వచ్చు. ఓకే, ఇట్లా ఇస్తే ఇది ఏంటిదో అనేది అర్థం కాదు. తర్వాత ఇదిగోండి క క కల ఏమొస్తే కల, కల ఏమొస్తే క్ ప్లస్ క్ ప్లస్ ఆ. సో ఇట్లనే ఇస్తున్నాడు క, దాంట్లో మూడు ఉంటాయి. తర్వాత ద్విత్వాక్షరంలో వర్ణాల సంఖ్య మూడు అండి. ఇగో ఇది కూడా ఇవ్వచ్చు. ఓకే, మూడు. తర్వాత రెండవను సంయుక్తాక్షరం. ఒక హల్లును మరొక హల్లు వత్తు చేరినట్లయితే దానిని సంయుక్తాక్షరం. గుర్తుపెట్టుకోరి. సం సంబడికేం, సంబడికేం అనాలి. సంబడికేం అంటే ఎవరో వచ్చిర్రు అంటే కాకు మావత్తు. సంయుక్త అక్షరం మీకు సంయుక్త అక్షరం అని మీకు గుర్తు రాకపోతే సంబడి కాలింగ్, సంబడి కేమ్ అంటాం కదా, అంటే ఎవరో వచ్చారు ఒకరికి ఇంకో ఎవరో వచ్చారు, మన ఇంటికి ఎవరో వచ్చారు అంటే కాకి ఇంకో ఎవరో వచ్చి ఇక్కడ మా ఒత్తు పెట్టారు అంటే గట్ల గుర్తుపెట్టుకోరు. ఓకే, సంయుక్త అక్షరం ఒక హల్లుకు ఇంకో హల్లు, ఒక హల్లుకు మరొక హల్లు అట్లా. క్ష కృ క్ర మొదలైన వేరు వేరు స్థాన జనితాలైన రెండు హల్లులు ఒకే స్వరంతో కలిసి ఏర్పడే అక్షరం. ఇగో క్ ప్లస్ మ్ ప్లస్ ఆ క్మ రాసుకోవాలంటే ఆడ ఎగ్జామ్లో వస్తే ఇట్లా రాసుకోండి. ఇక నోట్, ద్విత్వ సంయుక్త అక్షరాలలో వర్ణాల సంఖ్య మూడు, అక్షరాల సంఖ్య ఒకటి, అక్షరాల సంఖ్య ఒకటి ఒకటే. తర్వాత సంశ్లేషాక్షరము, సంశ్లేషాక్షరము సంయుక్తం అయిపోయింది కదా, సం ఇది సం అంతే, సంబడి కేం ఎవరో ఒకరు వచ్చారు. ఇక్కడ సంశ్లేషాక్షరము ఒక హల్లుకు రెండు లేదా అంతకంటే ఎక్కువ ఒత్తులు చేరితే దాన్ని సంశ్లేషణం అంటారు. అదొకటి గుర్తుంటే ఇది. అదేమో ముందు ఫస్ట్ ఏమో ద్విత్వాక్షరం, దేనికి దానికి, దేన్ని దానికి. సంయుక్తాక్షరం సంబడి కేం ఎవరో ఒకరు వచ్చిర్రు. ఇక్కడ సంశ్లేషణం, ఇక అదొక్కటి గుర్తుంటే ఇది ఇది కూడా గుర్తుంటుంది మీకు, ఇలా కన్ఫ్యూజ్ గారు. సంశ్లేషాక్షరము అంటే ఒక్కటి కంటే ఇంకా రెండు కంటే అంతకంటే ఎక్కువ వచ్చిన ఒత్తులు అన్నట్టు, రెండు లేదా అంతకంటే ఎక్కువగా ఎక్కువ వేరువేరు స్థానాల నుండి జనించిన హల్లులను ఒక స్వరంతో కలిపి ఏర్పడే అక్షరం సంశ్లేషాక్షరం. ఇది ఎందుకు అవుతున్నా అంటే ఇట్లా కూడా ఇవ్వచ్చు. తర్వాత ఎట్లా ఇగో స్త్రీ, స్త్రీకి ఇక్కడ ఏమొచ్చింది, తీది వచ్చింది, రా వచ్చింది, ఎన్ని ఉన్నాయి చూడండి, రెండు. స్ప్రే ఇక్కడ రా వచ్చింది, పావత్తు సేకు రెండు వచ్చినాయి కాబట్టి ఇక్కడ ఒక్కటే ఉన్నది, ఇక్కడ రెండు, ఆడ దానికి దానికి ఇద్దరు వచ్చిర్రు, సంబడికి ఏం కానీ ఇద్దరు వచ్చిర్రు ఇక్కడ. తర్వాత ఇదిగో స్ ప్లస్ త్ ప్లస్ ర్ ప్లస్ ఈ స్త్రీ, ఒకటి రెండు మూడు నాలుగు ఎన్ని వచ్చినాయి చూసిరా. సంశ్లేషణ అక్షరంలో వర్ణాల సంఖ్య అనేకం అనంతం, లెక్కలేదు ఇక లెక్కలేదు. ఇగో వచ్చినాయి, ఇగో చూడండి, రెండు వే టెట్ ఒకటి రెండు వేల పదహారు చాలా ఇంపార్టెంట్, టెట్ రెండు వేల పదిహేడు, టెట్ ఎస్జిటి రెండు వేల పద్దెనిమిదిలో ఇవి వచ్చినాయి, ఒకసారి చూద్దాం. ఇది క్రమంగా సంయుక్త సంశ్లేష అక్షరాల గల పదాలు చెప్పండి. ఫస్ట్ ఇగో గిట్ల గుడిస్తున్నాడు చూడండి, సంయుక్త సంబడి కేమ్ అంటే ఒకదానికి ఇంకోరు వచ్చారు, సంశ్లేష ఒకదానికి ఇంకా ఇద్దరు వచ్చారు, ఇది సమ్ము సమ్ములు రెండు, ఈడ రెండు అక్ష ఈడు రెండు ఉన్నాయి కాబట్టి మీరు కూడా రెండు అని అనుకోరు. ఓకే, ఇగో కృష్ణార్జునులు, జ్యోత్స్న, కృష్ణార్జునులు ఇవి సంయుక్త. ఇక్కడ కాకు వేరే ఉన్నది, నాకు ఇది ఉన్నది, రూకు వేరేది ఉన్నది, ఇది సంయు సంబడి కేమ్ ఇక్కడ వచ్చింది. ఇక్కడ జ్యోత్స్న, జ్యోత్స్న తాకు సావత్తుంది నావత్తు, ఇక్కడ సంశ్లేష. ఓకే, ఇవి రెండు ఇగో ఇట్లా వచ్చింది. రెండోది క్ష్మి అనే సంశ్లేషాక్షరంలోని ధ్వని క్రమం చెప్పండి ఏది? క్, ఇట్లా గుర్తుపెట్టుకోవాలి. క్ ఇవి ప్రాక్టీస్ చేస్తున్న వస్తాయి. ప్లస్ ష్ ప్లస్ ము ప్లస్ ఈ, చూసిరా ఇది ఈ క్ష్మి అనే సంశ్లేషక్రం అక్షరంలోని ధ్వని అడుగుతున్నాడు ఇక్కడ, ధ్వని క్రమం. ఈ క్ష్మి ఈ ఒక హల్లును ఒకటి కంటే ఎక్కువ హల్లులు చెందిన ఒత్తులు చేరితే అది ఏమవుతుంది? చూసిరా ఎట్లొచ్చింది చూసిరా, ఇట్లా సంశ్లేషణ. అర్థమైందా? చాలా ఇంపార్టెంట్, అందుకే నేను చెప్తున్నా. తర్వాత ఇదిగోండి చాలా ఇంపార్టెంట్ పరుషాలు, పరుషాలు, సరళాలు, స్థిరాలు. ఇది ఇంతకుముందే చెప్పుకున్నాం మనం, కానీ ఇప్పుడు రేపు వెళ్తున్నారు కాబట్టి ఒక ర్యాపిడ్గా ఒకసారి ఇట్లా చూసుకోండి. ఓకే, ఇట్లా తొందరగా గుర్తుపెట్టుకోండి. పరుషాలు, పరుషాలు వీటినే శ్వాసాలు అంటారు. ఇక చాలా కన్ఫ్యూజ్, శ్వాసాలు అంటే ఏంటిది, నాదాలు ఏం లేదు. ఇట్లా పరుషాలు అనగానే మనం కచట తపలను పరుషాలు అంటాము, అవి తెలుసు. కచట తపలను పరుషాలు అంటాం. పరుషాలను శ్వాసాలను ఎట్లా ఉంటారు? ఇగో పరుషాలు, షాలు, సాలు గుర్తుపెట్టుకోవాలి అంతే. షాలు, సాలు, ఇలా షా ఉన్నది, ఇగో ఇలా షా ఉన్నది. మూడు పరు షాలు, పరు సాలు, శ్వాలు. ఓకేనా? ఇవి ఇట్లా గుర్తుపెట్టుకోరు మీరు, సింపుల్గా గుర్తుంటుంది. ఓకే, కచ కచట తపలు పరుషాఖ్యం అని ఆంధ్ర చింతామణి, ఆంధ్ర శబ్ద చింతామణిలో సూ సూత్రీకరించింది కాబట్టి ఇక శ్వాసాలు అంటారు. ఓకే, పరుషాలు అంటారు. తర్వాత ఆంధ్ర శబ్ద చింతామణిలో. ఓకే, ఇంతేనే. వర్గాక్షరంలోని ప్రథమ అక్షరాలైన కచట తప్పులనే అక్షరాలు అనే అక్షరాలు పరుషాలు. ఓకే, పరుషాలు తెలుసు కదా. ప్రయత్న కాఠిన్యతచే ఉచ్చరించబడుచే ఉచ్చరించబడు బడుటచే కచట తపలు పరుషాలు అంటారు. ఇవి బాగా కొంచెం కఠినంగా పలకబడతాయి. కఠిన కాఠిన్యంతం కచటతపల్. ఓకే, పలకబడతాయి కాబట్టి పరుషాలు అంటారు. పరుషాలలో ఇక ఇది లేదు ఇప్పుడు లేదని చెప్తున్నా. పరుషాలు మొత్తం ఆరు, ఇలా జ చ ప్రస్తుతం లేవు. పరుష సంజ్ఞ వలన నాలుగు వ్యాకరణ ప్రయోజనాలు, సరళ సంధి, గసడదేవ గసడదేవాదేశ సంధి. ఓకే, ఇవి ఇవైతే గుర్తుపెట్టుకోరు. పరుషాలు, శ్వాసాలు వచ్చింది చాలాసార్లు వచ్చింది ఇది. తర్వాత పరుషాలు అయిపోయింది, శ్వాసాలు అయిపోయింది, సాలు షాలు, సాలు షాలు. ఓకే, ఇవి రెండు సిమిలర్గా గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు సరళాలు, సరళాలు వీటిని ఏమంటారంటే నాదాలు. దాన్ని ఇప్పుడు పరుషాలను శ్వాసాలను గుర్తుపెట్టుకున్నాక ఇది ఆటోమేటిక్గా గుర్తొస్తుంది. గుర్తు రాకపోతే ఈమె ఎవరు? సరళ. ఈమె ఎవరు? సరళ. ఈమె సరళ ఏం పడుతుంది? ఇక నాదం ఉంది. వేదం అనువనువున నాదం నా పంచ ప్రాణాలు అని పాట పాడుతుంది. ఎవరు? ఈ సరళ. ఏమని? వేదం అనువనువున నాదం అంటుంది. నాదం, నాదాలతోటి ఆ పాట పాడుతుంది. ఎవరు? సరళ. గ్యారంటీ గుర్తుంటుంది. ఇప్పుడు మీకు ఏమైనా జోక్ అనిపించినా సరళాలు అంటే నాదాలు, నాదం, వేదం అనువనువన నాదం అనుకుంటా పాట పాడుతుంది. ఎవరు? సరళ. ఓకే, అంతే. ఇది గజడదబస్తు సరళ అని చింతామణిలో నన్నయ్య పేర్కొన్నాడు. ఓకే, వర్గాక్షరాల్లో తృతీయ అక్షరాలు మొన్న ఒక వీడియో ఉంది, మనం అందులో చెప్పుకున్నాము, ట్రిక్స్తో చెప్పుకున్నాం. ఓకే, గజడ దబలు నేనేమన్నా సరళ, ఇగో జడ గజడ దబ, జడ ఎక్కడుందో సరళ అక్కడ ఉంటుంది, సరళ ఎక్కడుందో జడ అక్కడ ఉంటుంది. ఓకే, గజడ దబలు కచట దబలు ఎట్లా గుర్తుపెట్టుకోవాలి సరళాలు అని అంటే గజడ దబల సరళాలు, ఇది చూడండి వీడియో. గజడ దబలేమో కచట తపలేమో అవి సరళాలు అని ఎట్లా గుర్తుపెట్టుకోవాలంటే జడ ఎడ కనిపిస్తే అవి సరళాలు. జడ గజడ దబలు గజడ దబలు జడ ఉంటుంది కదా, జడ ఉంటుంది కదా, అలా జడ సరళకు జడ ఉంటుంది అంతే. ఓకే, ఇవి కూడా సరళాల్లో గజడ దబలు సరళాలు ఇవి మొత్తం ఆరు. ఇగో ఇదేమో ఇప్పుడు లేదు, ఇది ప్రస్తుతం వాడుకోలేదు. సో ఇవన్నీ ఉంటాయి. స్థిరములు ఎట్లా చెప్పుకున్నాము? పరుష పరుష సరములు సరళము సరళములు కాక ఇతరములుగు హల్లులు స్థిరములు అంటారు. స్థిరములు అంటే స్థానాలు, అవి ఎక్కడ కదలకుండా ఉండేటి. వర్గాక్షరాల్లోని ద్వితీయ చతుర్థ రెండవది నాలుగవది రెండవది నాలుగవది పంచమాక్షరాలు అంతస్తులు అంతస్తులు ఊష్మాలను కలిపి ఏమంటారు అంటే స్థిరాలు అంటారు. అంతస్తులు అంటే ఏమన్నా యారాలావ, యారాలను అందరూ అంతస్తులు ఒకటే అంతస్తులు ఉన్నాయి, గొడవలు లేవు ఎవరికి యారాన్లకు యారాలావ ఎట్లని గుర్తుపెట్టుకోరు, యావారాల యారాలావ అంతస్తులు అంటారు. అంతస్తులను ఉన్నారు ఇంతకుముందు చెప్పిన నేను, అదే అదే సిమిలర్గా చేసుకొని చదవండి. అంతస్తులు అనగానే యారాలావాలు యావారాలు, యారాలు అందరు కలిసి అంతస్తులు ఉన్నారు, గొడవ పడతలేరు. ఊష్మాలు, ఊష్మాలు తెలుసు కదా, ఊది పలికేటి అంటే ఓకే ఏమంటారంటే స్థిరాలు అంటారు, సింపుల్ అంతే. ఓకే, సో ఇదిగోండి ఇప్పుడే తెలుగులో విభక్తులు ప్రత్యయాలు, ఇది కూడా మనం ఒక వీడియో తీసే వీడియో తీసినాము, ఇది కూడా ఉంది వీడియో. కానీ ఇప్పుడు కొంచెం ర్యాపిడ్గా ఇప్పుడు రేపు వెళ్తున్నారు కాబట్టి ఇదిగోండి ట్వంటీ ట్వంటీలో వచ్చింది, అది ఒక్కసారి చూడండి. ఇగో ఇప్పుడు ఫస్ట్ ఎట్లా గుర్తుపెట్టుకోవాలంటే ప్రథమ విభక్తి అన్ని డూ మూ ఊలు, డూ మూ ఊలు చూసిరా, డూ మూ ఊలు ఒక అక్షరం ఉన్నాయి, ఒక లెటర్ ఉన్నాయి. ద్వితీయ విభక్తి నిన్ నున్ లన్ కూర్చి గురించి, ఫస్ట్ అయితే ఇగో నాలుగు రెండు అక్షరాలు నిన్ నన్ లున్ లన్ కూర్చి గురించి. తర్వాత తృతీయ విభక్తి చేతన్ చైన్ తోడన్ then, మూడు మంచిగా ఉన్నాయి ఇలా మూడు, ఒకటి రెండు మూడు, ఒకటి రెండు మూడు, చేతన్ చైన్ తోడన్ then మూడు, చేతన్ చైన్ తోడన్ then మూడు. చతుర్థి విభక్తి కొరకున్కై, ఇవి ఒక ఒకటి రెండు మూడు నాలుగు, ఇవి నాలుగు ఉన్నాయి, ఇది చతుర్థి నాలుగు, కొరకున్కై కొరకున్కై కొరకున్కై. ఓకే, పంచమి విభక్తి వలన్ కంటెంట్ పట్టి, వలన్ కంటెంట్ పట్టి, ఇగో చూసిరా పట్టి అంటే ఇగో ఐదు దాంట్లో ఉంటుంది, ఇంకోటి పెట్టుకో పంచమి పంచమి పట్టి పంచమి పట్టి వలన్ కంటెంట్ పట్టి వలన్ కంటెంట్ పట్టి. ఇక ఎక్కువ చాలా ఇంపార్టెంట్ ప్రతి దాంట్లో వచ్చేది ఏంటంటే యొక్క ఆ చాలా వస్తుంది, కూ వస్తుంది, కిన్ వస్తుంది, ఇదే చాలా ఇంపార్టెంట్, ఇది ఎన్ని వందల సార్లు వచ్చిండొచ్చు. షష్ఠి విభక్తి ఒక కున్ కిన్ కున్ యొక్క లోన్ లోపల, కిన్ కున్ యొక్క లోన్ లోపల, ఇవి బైహార్డ్ చేయాలి, కొన్ని బైహార్డ్ చేస్తేనే వస్తాయి, కొన్నేమో ట్రిక్స్గా గుర్తుపెట్టుకోవాలి, కొన్నేమో చదవాలి. ఇదిగోండి ఇవి మాత్రం కిన్ కున్ యొక్క లోన్ లోపల, ఇవి బైహార్డ్ చేయాలి. షష్ఠి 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 కుదురు. సప్తమి విభక్తి ఇది తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి.
సస్ సప్తమి విభక్తి అందున్నాను అందున్నాను అందుకో అందుకో, సప్త స్వరాలు అందుకో, సప్త స్వరాలు అందుకో అని గుర్తుపెట్టుకోరు. ఓకే, ఏదో ఒకటి. సంబోధన అంటే తెలుసు, ఓరి ఓయి ఓసి ఓహో, ఇవి సంబోధన మనకు అన్నీ తెలుసు. ఇంకా క్వశ్చన్స్ ఎట్లా ఇచ్చిండు అంటే చూడండి ఒక్కసారి. గోదావరి నదిలో నీరు నిండుగా ఉన్నది, ఈ వాక్యంలో విభక్తి విభక్తి ఏది? ఏడున్నది? ఇగో లో ఉన్నది. నదిలో ఎక్కడుంది ఇది? నదిలో లో ఎండ్లో ఉన్నది మరి నా లో ఎక్కడుంది? ఇగో లోన్ లోన్ లోపల లోన్, ఇగో చూసిరా లోన్ లోపల ఉందా? లో కనిపిస్తుందా లోన్? ఇది ఏంటిది మరి? ఏ విభక్తి ఇది? షష్ఠి. ఇగో ఇదిగోండి షష్ఠి. ఓకే, ఇది ఇగో ఇరవై మూడులో వచ్చింది, ఇరవై మూడులో వచ్చింది, ఇగో చూసిరా. ఓకే, తర్వాత ఈ క్రింది వాటిలో విభక్తి ప్రత్యయం ఏది? ఇగో ఇట్లా వస్తాడు ఆన్సర్. ఫస్ట్ టైం రాసేటోళ్ళు చూడండి. ఇగో ఇదేంటిది? ఈ క్రింది వాటిలో విభక్తి ప్రత్యయం ఏది అంటున్నాడు. ఏది? చీ ఉందా ఎండ్లనన్నా? స్టార్టింగ్ లేదు కదా. గా ఉందా? గా కూడా ఉందా? లేదు. మరి పీ ఉందా? పీ కూడా లేదు. మరి కు ఉందా? ఉందా? ఎక్కడుంది? ఇది కూడా ఓడు ఉంది కదా, కున్. ఇది కూడా కూనే ఉంది చూసిరా. ఇది కూడా ఇళ్ళకెళ్ళి ఇచ్చిండు చూసిరా, కున్ కున్. ఇక్కడేమో లో అన్న అని ఇచ్చిండు, ఇప్పుడేమో కిన్ కు, ఇగో కు కు కున్ కిన్ కున్ యొక్క లోపల. ఓకే, ఇట్లా చాలా ఇంపార్టెంట్. ఓకేనా, చాలా చాలా ఇంపార్టెంట్. ఒక్కసారి చూడండి, ఇగో ఇవి కూడా ఇచ్చిండు చూడండి ఒక్కసారి. ఇగో ఇది పదహారులు ఇచ్చిండు. ఇంగో మంచి వారితో స్నేహం చేయడం వల్ల మన విలువ పెరుగుతుంది. ఈ వాక్యంలో ఇవి ఈ విభక్తితో కూడిన పదాలు. మంచి వారితో, తో వచ్చిందా ఇలా? తో, మంచి వారితో సే స్నేహం చేయడం వల్ల. ఇగో చూడండి ఆన్సర్ వచ్చేసి ఏంటిది? ఇగో చూడండి ఇక్కడ మంచి వారితో స్నేహం చేయడం వల్ల, తోడంతో ఉంది కదా, వల్ల, వలన్ కంటెంట్ పట్టి చూసిరా ఇక్కడ. తర్వాత కొయ్య డ్యాష్ అద్భుతమైన శిల్పాలను మలవచ్చు. ఈ వాక్యంలోని ఖాళీల వరుసను పూరించబడే విభక్తి ప్రత్యయాలు. ఇగో టెట్టు పేపర్ టూకు రెండు వేల పదహారులో ఏమిచ్చిండు? కొయ్యతో కొయ్యతో అద్భుతమైన శిల్పాలను, ఇగో ను, ఇగో చూసిరా మస్తున్నది, ఇక గట్లా వస్తుంది. మీరు ఒక్కసారి ఇంపార్టెంట్గా చూసుకోండి. ఓకే, సో ఇవి చిమ్ సింపుల్గా ఇగో ఇది ఒకటి కొంచెం చూ కాలములు ఒక్కసారి చూడండి, అందరికీ తెలుసు. మళ్ళీ ఒక్కసారి వర్తమాన కాలం. వర్తమాన కాలం అంటే అందరికీ తెలుసు, ప్రస్తుతం జరుగుతున్న కాలాన్ని వర్తమాన కాలం అంటాము. ఏంటిదంటే చదువుతున్నా, చ చదువుచున్నాను, చదువుచున్నాడు.
చదువుతున్నాము, చదువుతున్నారు, చదువుతున్నది, ఇప్పుడే చదువుతున్నాము, ఇది ప్రస్తుతం జరుగుతుంది, వర్తమాన కాలం. భూతకాలం, భూతప భూతకాలం జరిగిపోయిన కాలాన్ని భూతకాలం అంటాం. ఇదే చెప్పన అవసరం లేదు కానీ ఒక్కసారి చూడండి, ఇది తెలుసు. చదువు చదివావు, చదివాడు, చదివాను, చదివాము. ఓకే. తర్వాత భవిష్యత్తు కాలం, జరగబోవు కాలాన్ని తెలుపు పదాలను భవిష్యత్తు కాలం అంటారు. సో ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇట్లా మనం సింపుల్గా మనకు అందరికీ తెలుసు కాబట్టి అయినా ఇచ్చిండు, మొన్ననే ఇచ్చిండు. ఇది గీత సినిమా చూసింది, చూసింది, జరగబోవు చూసింది. భవిష్యత్తు కాలం జరగబోవు కాలాన్ని తెలుపు పదాలను భవిష్యత్తు కాలం అంటారు. చదవగలరు, చదవగలరు, చదవగలము, చదవగలుగుతున్నాడు. గీత సినిమా చూసింది, ఏంటిది చెప్పండి. తర్వాత చూసింది అంటే వీడి ఇంట్లో భవిష్యత్తు కాలం, ఇది ఏ కాలం మీరు చెప్పండి. చూసింది ఆల్రెడీ చూసింది అయిపోయింది. ఇగో ఇది తథా తథాత్మార్థక కాలం, ఎల్లప్పుడూ జరిగే, ఇగో వీటి గురించి చెప్తున్నాను. ఎల్లప్పుడూ జరిగే వాటిని తెలిపే పదాలను ఇగో తథాత్మార్థక అంటారు. తద్ధార్మార్థక కాలం అని ఇది ఇది తెలియని వాళ్ళు భవిష్యత్తు అవి తెలుసు, భూత వర్తమాన భూత భవిష్యత్తు. ఇది ఒక్కటి తెలియకపోతే అది ఏంటిదో అని అనుకుంటారు. ఏం లేదు, నవ్వు ఎల్లప్పుడు జరిగే వాటిని, ఎల్లప్పుడు జరుగుతుంటే వాటిని తదాస్తు అంటారు అన్నట్టు. తదాస్తు అని గుర్తుపెట్టుకోవాలి. నదులు ప్రవహించును, గాలులు వీచును, పువ్వులు పూచును, సూర్యుడు తూర్పున ఉదయించును. ఇవి ఎప్పటికీ జరుగుతాయి కాబట్టి అవి మారాయి కాబట్టి వాటి ఎప్పుడు ఎల్లప్పుడూ జరుగుతూనే ఉంటాయి. ఇది ఒకటి చాలా కన్ఫ్యూజన్గా ఉంటుంది ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో. ఇంకా తెలుగు చదవని వాళ్ళు అటెంప్ట్ చేసి వచ్చినా చాలామందికి ఇరవై ఐదు మార్కుల వరకు గ్యాదర్ చేస్తాడు. కాకపోతే ఈ ఇది వినకపోతే రాదు. ఓకే, ఈ మూడు వస్తాయి అంతేనా? ఇంకా చాలా ఉంది, కొంచెం రేపటి కోసం అని. సరే, ఇక్కడ కొన్ని కొన్ని చెప్పాను కాబట్టి ఇంకా కొన్ని చేసే ప్రయత్నం అయితే చేస్తాను. ఇది ఒక పదిహేను నిమిషాల వీడియో, రేపటి కొంచెం ర్యాపిడ్గా ఏమైనా పనికి వస్తుందనేమో అని చెప్పాను. నచ్చితే మాత్రం, ఉపయోగపడితే మాత్రం లైక్ చేయండి. ఓకే, తప్పకుండా ఇందులో వచ్చే అవకాశం ఉంది కాబట్టి చెప్పాను. Okay, thank you for watching. Bye, take care. రాసే వాళ్ళకు ఆల్ the best అండి. రేపు ఎగ్జామ్ రాసే వాళ్ళకు ఆల్ the best.